ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న మిత్రులందరూ కూడా వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు అందుతాయి. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, టెట్ ఉత్తీర్ణత ఉంటే పదోన్నతి, లేదంటే రిటైర్మెంటే. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది అమల్లోకి వచ్చిన తర్వాత నియమితులైన టీచర్లు ఇక ఉపాధ్యాయ అర్హత పరీక్ష తప్పనిసరిగా ఉత్తీర్ణులు కావాల్సిందేనని సుప్రీం సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ప్రమోషన్ పొందాలన్నా టెట్ పాస్ కావాల్సిందేనని షరతులు విధించింది. ఈ మేరకు తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన కేసులో జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ మన్మోహన్లతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం సోమవారం ఈ తీర్పు ఇచ్చింది. సుప్రీం తీర్పుతో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలపై దీని ప్రభావం పడనుంది. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పన్నెండు డిఎస్సి నుంచి టెట్ విధానం అమలవుతుంది. రాష్ట్రంలో దాదాపు లక్షా పదివేల మంది టీచర్లు ఉండగా వారిలో ముప్పై వేల మంది రెండేళ్లలోపు టెట్ పాస్ కావాల్సి ఉంటుందని స్కూల్ education డిపార్ట్మెంట్ అధికారులు చెబుతున్నారు. ఈ నిర్దేశిత గడువులోపు టెట్ పాస్ కాకుంటే వారు ఉద్యోగం నుంచి తప్పుకోవాల్సి ఉంటుందని, అలాంటి వారిని విధిగా ఉద్యోగ విరమణ చేయించి వారికి సంబంధించిన బెనిఫిట్స్ ఇవ్వాలని ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశించింది. ఒకవేళ రెండు వేల తొమ్మిది తర్వాత నియమితులై పదవి విరమణకు ఐదేళ్లలోపు సర్వీస్ ఉంటే వారికి ఉపాధ్యాయ అర్హత పరీక్ష అవసరం ఉండదని పేర్కొంది. ఒకవేళ వాళ్ళు పదోన్నతి పొందాలంటే మాత్రం తప్పనిసరిగా టెట్ పాస్ కావాల్సి ఉంటుంది. రెండు వేల తొమ్మిది తర్వాత పదోన్నతులు పొందిన టీచర్లు టెట్ పేపర్ టూ పాస్ కావాలా లేదా అన్నదానిపై మాత్రం ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఇక త్వరలో ఉద్యోగుల హెల్త్ కార్డులు విధి విధానాలు రూపొందించడానికి మంత్రుల సబ్ కమిటీ హామీ. బస్సు యాత్ర చలో హైదరాబాద్ను వాయిదా వేసినట్టు ప్రకటించిన ఉద్యోగుల జేఏసీ. తెలంగాణలోని ఉద్యోగులు ఉపాధ్యాయ సంఘాలతో మంత్రి ఉప మంత్రివర్గ ఉపసంఘం అధికారుల కమిటీతో మంగళవారం సమావేశమయ్యారు. సమావేశాల్లో ఉద్యోగుల హెల్త్ కార్డుల మంజూరుకు త్వరలో విధి విధానాలు రూపొందించనున్నట్టు మంత్రులు సమాధానం ఇచ్చారు. దాంతోపాటు మరికొన్నింటికి అంగీకరించిన నేపథ్యంలో ఈ నెల ఎనిమిది నుంచి ప్రారంభించనున్న బస్సు యాత్ర, అదేవిధంగా పన్నెండున చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని వాయిదా వేస్తున్నట్టు తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీ ప్రకటించింది. ఉద్యోగులు ఉపాధ్యాయ పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానం మేరకు మంగళవారం సచివాలయంలో రాష్ట్ర కేబినెట్ సబ్ కమిటీ అధికారుల కమిటీతో జేఏసీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో Maram Jagadeeshwar chairman, Eluri Srinivasarao secretary general, P Damodar Reddy అదనపు ప్రధాన కార్యదర్శి చావరవి, సహ చైర్మన్ వంగ రవీందర్ రెడ్డి వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. అనంతరం తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ కార్యాలయంలో జేఏసీ నేతలు మీడియాతో మాట్లాడారు. పెండింగ్ సమస్యల పరిష్కారంలో భాగంగా ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి, IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, రాష్ట్ర ప్రభుత్వ కార్యదర్శి రామకృష్ణారావుతో పాటు అధికారుల కమిటీ ఉద్యోగుల జేఏసీతో ప్రతి అంశంపై సానుకూలమైన వైఖరితో చర్చలు జరిగాయని జేఏసీ నాయకులు తెలిపారు.
పాఠశాల క్రీడల షెడ్యూల్ విడుదల. ఈ నెల రెండవ వారం నాటికి మండల, జిల్లా స్థాయి క్రీడలు పూర్తి. నాలుగో వారం నాటికి రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ కంప్లీట్. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం పాఠశాల క్రీడల షెడ్యూల్ను తెలంగాణ పాఠశాల విద్యాశాఖ మంగళవారం విడుదల చేసింది. రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ కేటాయింపుపై మంగళవారం హైదరాబాద్లో పాఠశాల విద్యా డైరెక్టర్ నవీన్ నికోలస్ అధ్యక్షతన జిల్లా స్కూల్ గేమ్స్ ఆర్గనైజింగ్ సెక్రటరీల సమావేశం జరిగింది. ఇందులో పోటీల నిర్వహణ, మౌలిక సదుపాయాలున్న జిల్లాలకు టెక్నికల్ గేమ్స్ కేటాయించాలని నిర్ణయించారు. మండల, జిల్లా స్థాయి క్రీడలు ఈ నెల రెండో వారం నాటికి పూర్తి చేయాలని, రాష్ట్ర స్థాయి టోర్నమెంట్లు నాలుగో వారం నాటికి కంప్లీట్ చేయాలని డిసైడ్ చేశారు. రాష్ట్ర స్థాయిలో గెలుపొందిన వారు వచ్చే నెల ఆరు నుంచి ప్రారంభమయ్యే జాతీయ స్థాయి టోర్నమెంట్కు అటెండ్ కావాలని సమావేశంలో నిర్ణయించారు. ఇక డిఎస్సి స్పోర్ట్స్ కోటా స్కామ్పై నేడు విచారణ, ఐదుగురు అధికారులకు నోటీసులు, నమస్తే వరుస కథనాలతో సంచలనం. డిఎస్సి స్పోర్ట్స్ కోసా స్పోర్ట్స్ కోటా ఉద్యోగాల భర్తీ కుంభకోణంపై బుధవారం లోకాయుక్త విచారణ జరపనున్నది. ఈ మేరకు ఐదుగురు అధికారులకు లోకాయుక్త నోటీసులు అందజేసింది. అన్ని రకాల రిపోర్టులతో బుధవారం విచారణకు హాజరు కావాలని ఆ నోటీసుల్లో ఆదేశాలు ఇచ్చింది. డిఎస్సి రెండు వేల పద్నాలుగు ఎస్జిటి పోస్టుల భర్తీలో భారీ స్కామ్ జరిగింది. ఒక్కో పోస్టును పదిహేను లక్షలకు అమ్ముకున్నట్టు ఆరోపణలు వచ్చినాయి. అధికారులు జీవో డెబ్బై నాలుగు వ్యతిరేకంగా నియామకాలు చేపట్టి నకిలీ సర్టిఫికెట్లు ఉన్నవారికి ఉద్యోగాలు కల్పించారు. జాతీయ స్థాయి క్రీడాకారులకు పక్కన పెట్టి జిల్లా జిల్లా రాష్ట్ర స్థాయి అధికారులకు ఉద్యోగాలు ఇచ్చారు. అసలు అభ్యర్థుల సర్టిఫికెట్లను పరిశీలించకుండానే అస్మదీయులకు ఉద్యోగాలు కళ్ళపెట్టారు. ఇరవై ఐదు మంది అనర్హులకు ఉద్యోగాలు ఇచ్చినట్టు సమాచారం. ఈ భాగోతంపై నమస్తే తెలంగాణ వరుస కథనాలు ప్రచురితమైనవి. కంగుతిన్న అధికారులు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో మూడు వందల తొంభై మూడు మంది అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించారు. ఆ తర్వాత హై లెవెల్ కమిటీ అంటూ మరోసారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ చేపట్టారు. అర్హుల జాబితా తేల్చక స్పోర్ట్స్ అథారిటీ, విద్యాశాఖ అధికారులు పరస్పరం నెపాన్ని వేసుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగు కొడంగల్లో మెడికల్ కాలేజీకి గ్రీన్ సిగ్నల్, ఈ ఏడాది నుంచే అడ్మిషన్లు. తెలంగాణ రాష్ట్రంలో మరొక ప్రభుత్వ మెడికల్ కాలేజీలకి ఎన్ఎంసీ అనుమతి ఇచ్చింది. ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గమైన కొడంగల్లో ఏర్పాటు చేయనున్న కొడంగల్ మెడికల్ కాలేజీకి National Medical Council green signal ఇచ్చింది. కొత్తగా ఏర్పాటు కానున్న మెడికల్ కాలేజీలో యాభై ఎంబీబీఎస్ సీట్లతో అనుమతులు ఇచ్చింది. యాక్చువల్లీ ప్రతి మెడికల్ కాలేజీలో వంద సీట్లు ఉంటాయి, కాకపోతే ఇక్కడ యాభై సీట్లు అయితే మంజూరు చేసిరు. గతంలో రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు చేయనున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు అనుమతులను పెండింగ్లో పెడుతూ ఎన్ఎంసీ నిర్ణయం తీసుకుంది. మౌలిక వసతులు, ఇతర ఏర్పాట్లు లేకపోవడంతో అనుమతులకు పెండింగ్లో పెట్టింది. అందులో భాగంగా ఎన్ఎంసీ అనుమతులు ఏ కారణాలతో పెండింగ్లో పెట్టిందో వాటిని సరిచేసుకున్న రాష్ట్ర ప్రభుత్వం మరోసారి ఎన్ఎంసీకి అనుమతుల కోసం సంప్రదించింది. దీంతో కొడంగల్ మెడికల్ కాలేజీకి అనుమతులు ఇస్తూ ఎన్ఎంసీ నిర్ణయం తీసుకుంది.
ఇక ఐదున జీపీఓలకు నియామక పత్రాలు సీఎం చేతుల మీదుగా పంపిణీ సిఎస్ రామకృష్ణారావు. రాష్ట్రంలో కొత్తగా నియమితులైన ఐదు వేల మంది జీపీఓలకు ఈ నెల ఐదవ తేదీన సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేస్తారు. హైదరాబాద్లో మాదాపూర్లోని హైటెక్స్ ఈ ప్రోగ్రాం నిర్వహించనున్నట్టు వెల్లడించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి హాజరు కానున్నారు. రెండు గంటల వరకు హైటెక్స్ చేరుకునేలా చర్యలు. నియామక పత్రాలు అందుకునేవారు ఐదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల లోపు హైటెక్స్కు చేరుకునేలా చూడాలని సిఎస్ రామకృష్ణారావు అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమ ఏర్పాట్లపై మంగళవారం సంబంధిత కార్యదర్శులు, ఉన్నతాధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఎంపికైన వారితో పాటు పలువురు వచ్చేందుకు నూట ఇరవైకి పైగా ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేయాలని ఆర్టీసీ ఎండీని ఆదేశించారు. బస్సుల పార్కింగ్, ట్రాఫిక్ నిర్వహణ పకడ్బందీగా ఉండాలని సైబరాబాద్ కమిషనరేట్ను సూచించారు. ఈ టెలికాన్ఫరెన్స్లో రోడ్లు, భవనాల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వికాస్ రాజ్, రెవెన్యూ శాఖ కార్యదర్శి లోకే Lokesh Kumar, Saidabad C P Avinash Mohanty, fire services D G Nagireddy, సమాచార శాఖ వీళ్ళందరూ కూడా పాల్గొంటారు పాల్గొన్నారు నిన్న. ఇక విద్యాశాఖలో రెగ్యులర్గా ప్రమోషన్లు యోచిస్తున్న అధికారులు. పాఠశాల విద్యాశాఖలో ఇక నుంచి రెగ్యులర్గా ప్రమోషన్లు ఇచ్చే అంశాన్ని అధికారులు పరిశీలిస్తారు. ఇది యాక్చువల్ ఇంతకుముందు ఉండే మంత్లీ ప్రమోషన్ అండి, మళ్ళీ దాని గురించి ఆలోచిస్తున్నారట. ఉపాధ్యాయులు, ఉద్యోగుల ప్రమోషన్లు ఏడాది, రెండేళ్ళు ఆపై సమయంలో తీసుకుని తీసుకోకుండా నెల నెల ప్రమోషన్లు ఇస్తే ఎలా ఉంటుందో అధికారులు యోచిస్తున్నారు. పదవీ విరమణ పొందిన వెంటనే అర్హులైన వారికి సీనియారిటీని బట్టి పదోన్నతులు ఇవ్వాలని అంటున్నారు. ప్రమోషన్లు పొందేవారు ప్రతి నెల పదుల సంఖ్యలోనే ఉంటారు. ఇలా ఇస్తే పెద్దగా సమస్య ఉండదు. అయితే సాధ్యాసాధ్యాలను పరిశీలించాలని ఓ ఉన్నతాధికారి తెలిపారు. ఇప్పటికే దాదాపు ఐదు వేల మంది ఉపాధ్యాయులకు ప్రమోషన్ల ప్రక్రియ చేపట్టిన విషయం తెలిసిందే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఈ వీడియోలో ఏవైనా విషయం కవర్ కాకపోతే ఖచ్చితంగా కామెంట్ రూపంలో ఆ విషయాన్ని తెలియజేయండి. మిత్రులందరూ కూడా తెలుసుకుంటారు. Thank you. వీడియోని లైక్ చేయండి.